జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాలు నవమోధ్యాయంలోనివి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఇరవై ఆరవ శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తు ప్రహృతమశ్నామి ప్రయత్నాత్మనః. దీని యొక్క భావము, ఎవరైనను నాకు ప్రేమతోడను భక్తితోడను పత్రమును గాని పుష్పమును గాని ఫలమును గాని లేదా జలమును గాని అర్పించినచో దానిని నేను అంగీకరింతును. నిత్యానందము కొరకై శాశ్వతమును మరియు ఆనంద నిధానమును అగు భగవద్ధామమును పొందుటకు వివేకవంతుడైన వాడు కృష్ణ చైతన్యవంతుడై శ్రీకృష్ణ భగవానుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు నెలకొనవలెను. అట్టి అద్భుత ఫలమును కలగజేయు పద్ధతి వాస్తవమునకు అత్యంత సులభము. ఎట్టి యోగ్యత లేని పరమదరిద్రునికి కూడా అది ఆచరణ సాధ్యమగును. కేవలము శ్రీకృష్ణ భగవానునికి శుద్ధ భక్తుడై ఉండుటయే ఈ విషయమున వాంఛనీయమగు ప్రకృతికి నిదర్శనముగాను వారు భావింతురు. వాస్తవమునకు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానునికి ఇంద్రియములు కలవు. అతని ఇంద్రియములన్నీ ఇతర ఏ ఇంద్రియముల కార్యమునైనను చేయగల సామర్థ్యమును కలిగియుండును. శ్రీకృష్ణ భగవానుడు సర్వశక్తిమంతుడును. దాని భావమిదియే. ఇంద్రియములు లేనిచో అతనిని సర్వశక్తిమంతుడని పరిగణించుటకు వీలులేదు. సప్తమాధ్యాయమునందు తాను జీవులను ప్రకృతి గర్భమున సృజించుచున్నానని శ్రీకృష్ణుడు వివరించెను. కేవలము అతడు భౌతిక ప్రకృతిని వీక్షించినంత మాత్రముననే అది జరుగును. అట్లే ఈ సందర్భమున ఆహార పదార్థములను అర్చించుచు అర్పించుచు భక్తులు పలులు పలుకు ప్రేమపూర్వకమైన పలుకులను శ్రీకృష్ణుడు ఆలకించుటయే అరగించుటతోనూ ఆస్వాదించుటతోనూ అన్ని విధముల సమానమగునని భావము. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం. యత్కరోషి యదన్ యదశ్నాసి యజ్ఞుహోషి దదాస్యతి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, నీవు దేనిని చేయుదువో, దేనిని భుజింతువో, దేనిని హోమం చేయుదువో, దేనిని దానం చేయుదువో, నీవు ఏ తపస్సును ఆచరించుదువో వాటినన్నింటినీ నాకు అర్పణముగా చేయుము. ఎట్టి పరిస్థితి ఎందైనను తాను ఈ విధముగా శ్రీకృష్ణుని విస్మరింపకుండునట్లుగా తన జీవితమును మలుచుకొనుట ప్రతి ఒక్కరి కర్తవ్యము. ప్రతి వ్యక్తియు తన దేహ పోషణ కొరకు కర్మ చేయవలసి వచ్చును కనుక శ్రీకృష్ణుడు ఇక్కడ తన కొరకు కర్మ చేయమని ఆదేశిస్తున్నాడు. ప్రతి ఒక్కరూ తాను జీవించుటకు ఆహారమును భుజించుట అవసరమైనందున శ్రీకృష్ణునకు అర్పింపబడిన ఆహారమును ప్రసాద రూపమున గ్రహింపవలెను. అట్లే నాగరికుడైన మానవుడు కొన్ని ధార్మిక కార్యములను చేయుచుండవలెను కనుక శ్రీకృష్ణుడు దానిని నా కొరకు చేయుము అని ఆదేశిస్తున్నాడు. దీనిని అర్చన అని పేరు. ప్రతి ఒక్కరూ ఏదియో ఒక దానిని దానము చేయు స్వభావమును కలిగియుందురు కనుక శ్రీకృష్ణుడు దానిని నాకొసంగుము అని చెప్పుచున్నాడు. సంపాదించబడిన అదనపు ధనమును మానవుడు కృష్ణ చైతన్యోద్యము ప్రచారం కొరకై వినియోగింపవలనని అర్థము. ధ్యాన విధానము ఈ యుగమునకు ఆచరణ యోగ్యము కానిదైనను ప్రస్తుత కాలమందు జనులు దానియందే అధికాసక్తిని కనపరుస్తున్నారు. కానీ ఎవరైనను హరే కృష్ణ మంత్రమును జపమాలపై జపించుచు దినమునకు ఇరవై నాలుగు గంటలు శ్రీకృష్ణుని ధ్యానింపగలిగినచో భగవద్గీత నందు ఆరు ఆరు నలభై ఏడు నందు వివరింపబడినట్లు అతడు గొప్ప ధ్యాన తత్పరుడు మరియు గొప్ప యోగి అని చెప్పబడును. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ శ్లోకం. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపశ్యసి. దీని యొక్క భావము, ఈ విధముగా నీవు కర్మబంధముల నుండి వాని శుభాశుభముల నుండి విముక్తుడవు కాగలవు. ఇట్టి సన్యాస యోగ సిద్ధాంతముతో నాయందు మనస్సును స్థిరపరచుట ద్వారా నీవు విముక్తుడవై నన్ను పొందుదువు. ఉత్తమమైన మార్గదర్శకత్వమును అనుసరించి కృష్ణ చైతన్యమున వర్తించువాడు యుక్తుడని పిలువబడును. దీనిని యుక్త వైరాగ్యము అనునది పారిభాషిక పదము. శ్రీల రూప గోస్వామి ఈ విషయమును గురించి ఇంకను ఇట్లు వివరించిరి. మనము భౌతిక జగత్తునందున్నంత కాలము కర్మ చేయవలసినదే యుండును. కర్మను విరమించుట సాధ్యం కాదు కనుకనే కర్మలను నరించి ఆ ఫలమును శ్రీకృష్ణునకు సమర్పించినచో అది యుక్త వైరాగ్యమనబడును. వైరాగ్యం నందు వాస్తవముగా నెలకొనినప్పుడు అట్టి కర్మలు మనోదర్పమును పరిశుభ్రం చేయగలవు. ఇక కర్త క్రమముగా ఆధ్యాత్మికానుభూతి నందు క్రమ పురోగతి సాధించిన కొలది అతడు దేవాది దేవునికి సంపూర్ణ శరణాగతుడై చివరికి విముక్తుడగును. అతడు పొందు ఈ విముక్తి పొందు ఈ ముక్తి ప్రత్యేకముగా వివరింపబడినది. ఈ ముక్తి ద్వారా అతడు బ్రహ్మజ్యోతి నందు ఐక్యం కాకుండా తప్పక భగవద్ధామమైన ప్రవేశించునని మాముపైష్యసిన అను పద్యం ద్వారా స్పష్టముగా చెప్పబడినది. వాస్తవమునకు ఐదు రకములైన వివిధ ముక్తి దశలు కలవు. ఇదివరకు చెప్పబడినట్లు జీవితమంతయు దేవాది దేవుని ఆదేశములను అనుసరించి భక్తి యోగను కొనసాగించినట్టు భక్తుడు ఆధ్యాత్మికముగా అత్యున్నతమైన స్థితిని పొంది దేహత్యాగానంతరము ఆ భగవద్ధామమును చేరి దేవాది దేవుని ప్రత్యక్ష సాంగత్యమున సేవ చేయగలుగును. తన జీవితమును భగవానుని సేవకు అర్పించుట తప్ప ఇతరాసక్తి లేనివాడు నిజమైన సన్యాసి. అట్టివాడు అతను నిత్య సేవకునిగాను భగవానుని దివ్య సంకల్పంపై ఆధారపడినట్టు గాను భవించును. కనుక అతడు ఏమి చేసినను భగవానుని ప్రయోజనం కొరకే చేయును. అతడు ఏ కార్యమును చేసినను భగవత్సేన భగవత్ సేవ రూపమునే చేయును. వేదములందు పేర్కొనబడిన కర్మకాండ పట్ల కానీ లేదా విద్యుక్త ధర్మముల పట్ల కానీ అతడు ఆసక్తిని ప్రదర్శింపడు. వేదములందు పేర్కొనబడిన నిర్దిష్ట ధర్మములను చేయుట సామాన్య మానవునికి కర్తవ్యమైన భక్తులకు కాదు. కనుక భగవానుని సేవయందు పూర్తిగా నిమగ్నమైనట్టి శుద్ధ భక్తులు కొన్నిమార్లు వైదిక కర్మలకు విరుద్ధముగా కనబ కనబడవచ్చునని భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం. ఓం జై శ్రీకృష్ణాయ నమః.